మోంతా ప్రభావంతో ఖమ్మం జిల్లాలో కూడా అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. మున్నేరుకు భారీగా వరద వచ్చి చేరుతోంది. పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అలర్ట్ చేస్తున్నారు. పునరావాస కేంద్రాలను సిద్ధం చేశారు అధికారులు. అక్కడికి వెళ్లిపోవాలి అని సూచిస్తున్నారు.
ప్రతి ఒక్కరూ మీ యొక్క సామాన్లను సర్దుకొని పెట్టుకోగలరు. మరియు మీకోసం నయాబజార్ స్కూల్లో ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరందరూ అప్రమత్తంగా ఉండండి. ప్రవాహం అంచనా లేకుండా ప్రవహిస్తుంది కాబట్టి దయచేసి అప్రమత్తంగా ఉండగలరని తెలియజేస్తున్నాం.
మున్నేరు వాగు పరిసర ప్రాంతాల ప్రజలకు విజ్ఞప్తి. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి మీ విలువైన వస్తువులను మరియు పత్రాలను ముందుగానే భద్రపరచుకోవాల్సిందిగా కోరడమైనది. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ తరఫున నయాబజార్ కాలేజీలో రిహాబిలిటేషన్ సెంటర్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అవసరమైతే వరద పరిస్థితులను బట్టి సమీప ప్రజలు ఆ సెంటర్ కు చేరుకోవచ్చును. ఇట్లు కమిషనర్ నగర.